Hi Ramya. Thank you. నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries మీకు స్వాగతం. ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే వీడియో కాదు, కానీ వీడియో ఎందుకు చేసేయాలనుకుంటున్నానంటే నేను జామ్దాని మా అమ్మాయి కోసం చెప్పాను. జామ్దాని అయితే చాలా బాగా వచ్చేసాయి, ప్యూర్ వచ్చాయి. ఇక అమ్మాయికి పంపించాలి, స్టిచ్చింగ్ కూడా ఇక్కడే ఉంది కాబట్టి నేను రమ్య దగ్గరికి అందుకు వచ్చాను. నిజంగా ఈ వీడియో కోసం రాలేదు. చూడండి ఎంత రష్ ఉందో ఈ టైంలో, వీడియో అంటే చాలా కష్టమే నిజంగా. కానీ మరి జామ్దానీలు మనకి చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి రమ్య, మరి అలాంటప్పుడు ఒక వీడియో చేస్తే బాగుంటుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది
లాస్ట్ టైం కూడా మీరు వచ్చినప్పుడు నాకు ఈసారి జామదాని తీసుకురా చెప్పాను.
అన్నారు కదా. అంటే మా అమ్మాయి చాలా బాగా ఇష్టపడింది, కోడలికి అమ్మాయి కూడా పంపిద్దామని. ఇంకొకటి కూడా నాకు చాలా కంఫర్ట్,
చేస్తారండి. లాస్ట్ టైం మీరు తీసుకున్నారు నాగశ్రీ గారు.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే నేను మామూలుగా XXL ఎక్కువ తీసుకుంటూ ఉంటాను, ఎందుకైనా మంచిదని అలా తీసుకుని సెట్ చేయించుకుంటాను. కానీ ఆ రోజు ఏమందంటే మాది చూడండి, మీరు XL తీసుకోండి, మీకు XL సరిపోతుంది మేడం, ఒకసారి చూడండి అండి. ఎంతో కంఫర్ట్గా ఉందండి, హాయిగా ఉంది. ఇప్పుడు అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు చాలా మంది పిల్లల దగ్గరికి వెళ్తున్నారు సెలవుల్లో, నన్ను చాలా మంది అడిగారు కూడా. మీకు రెడీమేడ్ అయితే ఇంకా డౌట్ లేదండి. కాటన్ నుంచి ఇలా పార్టీ వేర్ వరకు కూడా ఉన్నాయి. ఇది కూడా చాలా తక్కువ, ప్యూర్ టస్సర్లో వస్తుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. 2790 ఆ రేంజ్ లో వచ్చేస్తుందండి. ఎంత బాగుందో హాయిగా, అంటే కంఫర్ట్గా ఉంది. ఫస్ట్ అమ్మాయి చెప్పినట్టు XL నాకు సరిపోదేమో, భుజాలు అవి పట్టేస్తాయేమో అనుకున్నాను. చాలా చక్కగా ఉంది. ఒక్కసారి ఏమంటారు వయసు తగ్గించేసింది, చాలా బాగుంది. మీరు కూడా అలా ఏమైనా జర్నీస్కి దానికి ఇప్పుడు మేలో చాలా మంది ట్రిప్స్ వెళ్తారు, కేదార్నాథ్, బద్రీనాథ్, ఆ తర్వాత అమర్నాథ్ వెళ్తారు కదా.
నీకే అవి తీసుకో, ఆంటీ చేతిలో తీసుకుని బిల్ అయిపోయింది.
డ్రెస్సెస్ చాలా బాగున్నాయండి. మీరు ఒకవేళ రాలేకపోతే ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి. అలాగే తను ఛానల్ ఉంటుంది, రోజు అప్లోడ్ చేస్తూ ఉంటుంది. మీరు నేను కూడా లింక్ ఇస్తాను, ఎందుకంటే రెగ్యులర్ చేయలేము కాబట్టి మీరు అలా చూసుకుని కూడా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు.
ఇది రెండు ఫస్ట్ వన్.
అసలు కాటన్ అయితే మాటలు లేవండి, రోడే చెప్తోంది ఎంత బాగుంది అనేది. సో కొత్తగా స్టార్ట్ చేశారు, కొత్త డిజైన్స్ తోటి మేము ముందుకు వచ్చింది రమ్య. నా పర్సనల్ షాప్కి కానీ ఒక్కసారి మా వాళ్ళకు కూడా చూపించండి, ఎందుకంటే జామ్దాని లవర్స్ చాలా మంది ఉన్నారు. రండి.
స్టోర్లో చాలామంది ఉన్నారండి, చాలా నాయిస్ వస్తుంది. ఇంకా నాకు అది రిమూవ్ చేసి పెట్టడం అనేది చాలా కష్టంగా అనిపించింది. అందుకే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను. మా వాయిస్ సింక్ అవ్వలేదని మాత్రం మీరు అనుకోకండి. నేనే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంటే మేము మాట్లాడింది మ్యూట్లో పెట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రమ్యని అడిగి అన్నీ తెలుసుకున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే బెంగాల్లో తయారవుతాయి. ఫుల్ జామ్దాని వీవింగ్ అండి. అన్నీ కూడా ప్యూర్ ప్యూర్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి. మట్కా మస్లిన్, ఖాదీ, ఖాదీ కాటన్ ఇలా అనమాట. చాలా బాగున్నాయండి. ఇవి ఎప్పుడూ క్రేజ్ ఉంటాయి. ఇంతకుముందంటే మనకి ఎవరో సెలబ్రిటీస్ వేసుకోవటం, ఎక్కడ దొరుకుతాయో తెలిసేది కాదు. ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమాని యూట్యూబ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత మనకి ఎక్కడ ఏది దొరుకుతుందో తెలుస్తోంది. మనం కూడా సెలబ్రిటీ లెక్కన తయారైపోతున్నాం. అంటే అన్నీ కొనుక్కోగలుగుతున్నాం. చాలా బాగుంటున్నాయండి. ఇవి చాలా రేర్గా తీసుకొస్తారు, అందరూ కాదు, ఇవి ఇష్టం ఉన్నవాళ్ళు మాత్రమే తీసుకొస్తారు.
అయితే రమ్య దగ్గర చాలా మంచి కలెక్షన్ ఉందండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి, ఎందుకంటే కలెక్షన్ చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయి. మన సబ్స్క్రైబర్ కాకుండా తనకు ఆల్రెడీ ఛానల్ ఉంది, తన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, తన ఫ్రెండ్ సర్కిల్ ఉంది, తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు బుక్ చేసేసుకోండి. అలాగే వీవర్ ప్రైస్కే చాలా వరకు ఇవ్వడం జరిగింది. ఇక వీడియోలోకి వెళ్దాం. నెక్స్ట్ ఏంటంటే రమ్య వాటికి సంబంధించి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసిందండి. కాకపోతే మాకు ఆ నాయిస్ వలన నేను ఆ అమ్మాయి మాటలు ఇవ్వలేకపోతున్నాను. ఫుల్ జామ్దాని వీవింగ్ తోటి ఇవి తయారైనవి. తనే వెళ్ళింది డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి. ఇది ఒకటని కాదండి, అమ్మాయి దగ్గర నుంచి నేను ఇంతకుముందు వీడియో లక్నో డ్రెస్సెస్ ఇచ్చాను. హెవీ పార్టీ వేర్ అనమాట. అసలు ఎంత బాగున్నాయి. మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా అబ్రాడ్లో ఉన్న వాళ్ళు తీసుకున్నారట. నాకు చాలా సంతోషం అనిపించింది. మంచి క్వాలిటీ నేను అందించగలిగానని నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక ఆ తర్వాత రాజస్థాన్ ప్యూర్ కాటన్ అండి. రాజస్థాన్ కాటన్ ఎంత బాగుంటుందో మీ అందరికీ తెలుసు కదా. వాటిల్లో కూడా డ్రెస్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ జామ్దాని వీవింగ్కి వస్తే ఏంటంటే తనే డైరెక్ట్ వెళ్ళి తీసుకురావడం. నేను ఇంకొకటి కూడా అడిగాను. ఇప్పుడు ఈ జామ్దానీలో మనకు చాలా చోట్ల చాలా డ్రెస్సెస్ వచ్చేస్తున్నాయి. అవి ప్యూరో తెలియట్లేదు, లేకపోతే పవర్లూమ్ అంటే మనకు మామూలుగా తయారైనవో తెలియట్లేదు. అందుకోసమని ప్యూర్ గురించి నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయమ్మా అన్నప్పుడు ఆ అమ్మాయి వీవర్ల దాకా వెళ్ళింది కదా, సో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిందండి. ఆ థ్రెడ్ మనకు మధ్యలో వీవింగ్ ఉంది కదా, ఆ వీవింగ్ ఎక్కడా కట్ అవ్వకుండా మొత్తం ఒకటే దారంతో అలా నేస్తూ పెడతారటండి. అవన్నీ కూడా మనం చూడొచ్చు. ఒకవేళ ప్యూర్ అని తెలుసుకోవాలనుకుంటే అవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇవి 3999లో వాళ్ళు ఇవ్వడం జరుగుతోంది. ఇంకా ఒక రకరకాల ప్రైజెస్ ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. నేను స్క్రీన్ మీద కూడా ప్రైజ్ ఇస్తాను.
మన దగ్గర మూడు రకాల నూలు వస్తాయి ఖాదీ, కాటన్, ప్యూర్ జామదాని. ఫ్యాబ్రిక్ వేరియేషన్, ఫ్యాబ్రిక్ వాళ్ళ రేట్ కొంచెం చూస్తే తెలుస్తుంది కొంచెం. ఇప్పుడు ఈ ప్యూర్, ఇప్పుడు దీనికి ఏంటంటే మీకు వీవింగ్ లోకి వచ్చేసరికి ఒక థ్రెడ్ స్టార్ట్ చేస్తే ఇంకా దాన్నే ఒకవేళ అది పోయినా కూడా మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని ఇలా కంప్లీట్ గా ఇంటర్లాక్డ్ గా కటింగ్ ఉండదు, కటింగ్ లేని బుట్ట. మీకు బెనారస్ టెక్నిక్ వేరు, జామ్దాని టెక్నిక్ వేరు, కడవా టెక్నిక్ వేరు, ఇలా ఈ టెక్నిక్ వేరు అనమాట.
అచ్చా.
సో ఇది మనకు కంప్లీట్ గా ఫ్రమ్ బెంగాల్ నుంచి ఇది మొత్తం ఆల్టర్నేట్ అయిందంతా బెంగాల్ అండి.
ఓకే.
ఇది జీ జామ్దాని వచ్చి బెంగాల్ జామ్దాని.
అచ్చా, ఇది బెంగాల్ జామ్.
ఇది బెంగాల్ జామ్దాని. ఈ బెంగాల్ జామ్దాని ఏంటంటే ఎస్పెషల్ మీరు చూస్తే ఇవి బాగా కడతారండి. లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా ఉంటాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. Only top and bottom. హ్యాండ్లూమ్లో మీకు పర్టికులర్గా దీని దుపట్టా దీనికి 2.6 మీటర్స్ మినిమం ఉంటుందండి. టాప్ 2.5 మీటర్స్ పర్ఫెక్ట్ ఉంటుంది. పన్నా కానీ ఎక్కడ తగ్గదు.
ఇది కొంచెం మనం 3XL 4XL అలా కుట్టించుకున్నా కూడా బాగుంటుంది.
అప్ టు 5XL అండి.
5XL దాకా వస్తుందండి.
బ్రహ్మాండంగా కుట్టించుకోవచ్చు. ఎందుకంటే దీని పన్నా చూసారా, ఇవి హ్యాండ్లూమ్స్ కాబట్టి మగ్గం పన్నాలు,
అచ్చా, ఆల్మోస్ట్ ఒక రకంగా చీర పన్నాలా ఉన్నట్టుగానే చీర పన్నా చాలా బాగుందండి.
చీర పన్నాలే, చీర మగ్గాలేనండి. ఇంత వెడల్పు వచ్చేస్తుంది. ఇదంతా యోక్ మీద వచ్చి టాప్ అంతా ఇలా బుట్టాలు వస్తాయండి. స్లీవ్స్ అప్ టు 3 3/4 వరకు కూడా పెట్టుకోవచ్చు మనం, ఇంకా మన మెజర్మెంట్ని బట్టి. దుపట్టాలు కూడా చక్కగా మనకి ఇలాగ పెద్ద దుపట్టాలు వస్తాయి.
ప్యూర్ మస్లిన్ వస్తుందండి. హ్యాండ్ ఓ ఎంత బాగుందో చీర పన్నా కదా, చాలా బాగుంది అసలు,
చీర పన్నా దుపట్టా అండ్ బాటమ్.
చాలా బాగుందండి. ఎంతవరకు ధర ఉండొచ్చు ఇది?
ఇది మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఒక వీడియో మీకు అప్పుడు చెప్పాను కదా చేస్తానని. అందుకని ఇంక మీరు వస్తే ఒక 10, 15, 12, 20 తేటం కాదు, కలెక్షన్గా తెద్దామని చెప్పి మనం కొద్దిగా వెనకాల పడి తీసుకొచ్చిన కలెక్షన్ కాబట్టి ఆల్మోస్ట్ 100 పీసులు పైన ఉన్నాయండి.
అచ్చా, 100.
నచ్చిన రంగు ఉంది, బోలెడు రంగు ఉంది.
ఓ, ఏది కావాలంటే అది వెళ్ళొచ్చు.
సో ఇవన్నీ ఏంటంటే మనం ఫ్లాట్ 3995 ఇచ్చేస్తామండి. ఇది తెలుసుకుని తీసుకునే అందరికీ తెలిసిన ప్రైస్. ఇది మీకు డైరెక్ట్ వీవర్ ప్రైస్ 3995.
అది 3995లో ప్యూర్ మస్లిన్ జామ్దాని వీవింగ్ తోటి వచ్చిందండి. ఇంకొకటి కూడా నేను అడుగుతున్నాను, ఇప్పుడు దూరంగా ఉన్న వాళ్ళు కొంచెం అబ్రాడ్ ఉన్న వాళ్ళకి ఇది ఎందుకు ఇష్టపడతారంటే కొంచెం వాళ్ళకి కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్. స్టిచ్ అడిగితే మీరు చేసి పంపిస్తారా?
చేయిస్తామండి, చేయిస్తాం.
మీరు దూరంగా ఉన్నవారు లేకపోతే మద్రాస్, బెంగళూరు ఎక్కడున్నా సరే, హైదరాబాద్ వాళ్ళైనా సరే, మీరు అంటే మరీ డిమాండ్ పెరిగితే మీరు చెప్పలేరేమో తప్ప, లేదు అని అంటే మాత్రం మీరు దూరంగా ఉన్నారనుకుంటే మీరు మెజర్మెంట్స్ ఇచ్చేయండి. ఆ అమ్మాయికి కొంచెం టైం ఇవ్వండి. నేను చాలా మంచి డిజైనర్, చాలా పెద్ద బోటిక్ ఉందండి, చెప్పనీయట్లేదు ఆ అమ్మాయి నన్ను, కానీ నా బ్లౌజులు కూడా డిజైన్ చేస్తుంది. నేను తప్పకుండా బ్లౌజులు వేసుకున్నప్పుడు సహిత డిజైనర్ స్టూడియో అని నేను చెప్తాను, మీరు చూసుకోండి. నెక్స్ట్ మీకు అవసరమైన కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఇలా తీసేసుకుని మేము ఎక్కడ స్టిచ్ చేయించుకోవాలి, ఎలా కొరియర్ అని మీరు బాధపడక్కర్లా. మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు సెలెక్ట్ చేసేసుకోండి. ఎందుకంటే మనకి ప్యూర్ మస్లిన్లో ఉంది, ఖాదీలో ఉంది, కాటన్లో ఉంది, 3 వెరైటీస్లో ఉన్నాయి.
ఒకటండి, స్టోర్కి వచ్చి కొనుక్కునే వాళ్ళకి నిజంగానే మీరు అన్నట్టు చూస్తాం, క్వాలిటీ చూస్తాం, పెట్టుకొని చూసుకుంటాం, అన్ని కంఫర్ట్లు ఉంటాయి. ఆన్లైన్ వాళ్ళకి మాత్రం నేను ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టుకునైనా సరే మనం ఇవ్వగలిగిన సర్వీస్ ఏంటంటే, నేను దీనికి బాటమ్ సెట్ చేపించి స్టిచ్చింగ్ చేయించి, ఇవన్నీ ఓన్లీ టాప్ అండ్ దుపట్టానే వస్తాయండి, బాటమ్స్ రావు. వీటికి ఏంటంటే మీకు బాటమ్ కూడా సెట్ చేపించి నీట్గా స్టిచ్చింగ్ చేయించి కొరియర్ చేయించమంటే చేపిస్తా. అది నేను మీకు అంటే లైక్ ఒక గ్రాటిట్యూడ్ అనుకోండి, ఇంకా అంత దాంట్లో ప్రాఫిట్లు గీఫిట్లు సెట్లు అమ్ముతున్నామని అట్లా ఏం కాదు. మీరు ఇలా కొనుక్కుని ఎక్కడికైనా మీకు సంబంధించిన బొటిక్స్ ఆల్రెడీ అలవాటు అయిపోయిన బొటిక్స్ ఉన్నాయి, అలా షిఫ్ట్ చేయించుకోమన్నా ఓకే, కాదండి చేసి పంపించేసేయండి అన్నా ఓకే.
అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. అది మీకు దూరంగా ఉన్న వారికి ముందు నేను ఆఫర్ చెప్తున్నాను. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఇంకా తన నుంచి వచ్చే సర్వీస్ అంతా మీకు చెప్పేసాను కదా, మీరు కలర్స్ చూసేసుకోండి. ఒక 100 దాకా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే నేను అన్నీ చూపించలేను కాబట్టి.
ఇక్కడ ఉన్నాయండి ఇంకా ఇవన్నీ
సో మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చండి.
ఇవన్నీ అవే, ఇవన్నీ అవే, ఇవన్నీ అవే ఇక్కడ ఉన్నాయి.
మొత్తం వీడియో కాల్లో కూడా మీరు ఒకసారి నచ్చింది అయినా చూసుకోవచ్చు.
ఇంకా
ఆల్మోస్ట్ మంచి డిజైన్స్ మేము పెట్టేసాము. ఆలిసో అమృతం విషం ఇవి చాలా డిమాండ్ ఉన్నవి కాబట్టి వెంటనే మీరు బుక్ చేసుకోండి. అందుకే నేను ఆదివారం ఈవినింగ్ లాగా నేను ప్లాన్ చేశాను. అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి ఆదివారం మార్నింగ్ అవుతుంది కాబట్టి మీరు ప్రశాంతంగా హాలిడే రోజున కూర్చొని చూసుకోవడానికి వీలుగా ఉంటుంది.
డిమాండ్ అండ్ సప్లై లాగా అండి. పెద్ద పెద్ద జామ్దాని వీవింగ్ వచ్చినా ఏది వచ్చినా లేదు, అన్నీ ఒకటే ప్రైస్ 3995.
మళ్ళీ అది కూడా హాయిగా ఉంది కదండి. ఈ కొంచెమే వస్తే ఇంత రేటు, ఇది మొత్తం వీవింగ్ చేస్తే ఇంత రేటు అని ఏమీ లేదు. 3999. ప్రతిదీ దుప్పట అన్నీ ఒకటి ఓపెన్ చేసి చూపించేసాం కదా, మీరు చూసుకోండి.
అన్నిటికీ మంచి దుపట్టాలు వస్తాయండి. కాదు ఇంకా మాకు వీడియో కాల్లో చూడాలి, డీటెయిల్గా చూడాలి, ఇట్లా తిప్పి చూడాలంటే కూడా స్కెడ్యూల్ చేసుకొని మెసేజ్ పెట్టండి, నేను చేయిస్తాను.
అది మీరు ఒక చెప్పేస్తే ఆ టైం ప్రకారం వాళ్ళు చేస్తారు. చూడండి ఎంత బాగుంది. డార్క్ వద్దు మాకు లైట్ షేడ్ కావాలంటే మామూలుగా లేదండి, మాటలు లేదు. ఎందుకంటే నేను జామదాని డ్రెస్సెస్ నేను చూసాను కాబట్టి ఆ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ తెలుసు కాబట్టి ఆ నమ్మకంతో చెప్తున్నా. ఇంకా అసలు మళ్ళీ చూడక్కర్లేదు, మీరు తెప్పించుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలా పేషెన్స్గా ఓపికగా ఈ అమ్మాయి సమాధానం చెప్తుంది. విజయవాడ అమ్మాయి కదా,
తెలివితేటలు.
అంటే బిజినెస్ మైండెడ్, మంచిగా ఎలా కస్టమర్ని ఆకట్టుకోవాలి, ఎట్లా మనం మంచిగా చేయాలనేది తెలుసు కాబట్టి చాలా చక్కగా ఓపికగా చేస్తుందండి. సరదాగా చెప్పాను, ఫన్నీగా అన్నాను. ఏ ప్రాంతం వారైనా ఒకటేనండి, వ్యాపారంలో ఎప్పుడు కూడా ఓర్మి ఉండాలి. ఎవరైతే ఓర్మితో ఉండి పేషెన్స్ తోటి, ఆ కస్టమరే దేవుడు, వాళ్ళు చక్కగా రిసీవ్ చేసుకుంటారో వాళ్ళ బిజినెస్ మామూలుగా ఉండదండి. అది విజయవాడ అమ్మాయా లేకపోతే నిజామాబాదా లేకపోతే కరీంనగరా అన్నది కాదు అక్కడ. ఇది కూడా చాలా బాగుంది కదా,
మంచి కల్నేత వచ్చింది విజయవాడ మంచి కల్నేత వచ్చింది. దీనికైతే వెళ్ళొచ్చండి, కాకపోతే మోస్ట్లీ సెల్ఫ్ అండి.
దీనికి బాటమ్ గ్రే వెళ్ళొచ్చా? అచ్చా,
మేము సజెస్ట్ చేసేది ఏంటంటే దీని అందం ఎప్పుడు బాగా వస్తుంది అంటే మీరు సెల్ఫ్ బాటమ్ వేసినప్పుడు, ఎందుకంటే ఇవి పల్చగా ఉంటాయి.
సెల్ఫ్ వేసుకో.
కూర తెలియదే ఉందండి, మస్లిన్ పల్చగా ఉంటాయి. వీటికి మాక్సిమం సెల్ఫ్ వేసుకోండి, అప్పుడు టాప్ అండ్ దుపట్టా అందం వస్తుంది. కాంట్రాస్ట్ వేసి ఆ వైబ్రెంట్ లుక్ వీటికి ఇవ్వద్దు.
అది కరెక్ట్. అలా పాడు చేయకుండా క్లాస్ లుక్ కనిపించాలంటే మీరు అలా పెట్టుకోండి. కొంచెం షాప్లో క్రౌడ్ ఉంది కాబట్టి
వీటికి నెక్ కూడా ఆల్రెడీ చేసేసి ఉన్నాయండి. ఇది ఓ లేదు పర్లేదు. దీనికి ఇలా నెక్ వచ్చేసిందంటే ఇంక ఇలాగే చేయించుకోవచ్చు, చేయించుకోవచ్చు.
అంతే. ఆ నెక్ మీరు డిజైన్ కూడా అలా చేసుకోవచ్చు. కొంచెం క్రౌడ్ మలానా మాకేమైనా చుట్టూ మాటలు వస్తే తిట్టుకోకండి, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంది. నేను ఒక 2 అవర్స్ కూర్చుంటే కానీ నాకు షూటింగ్ కుదరలేదు. ఇక ఈ కలర్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఇలాంటి మ్యాజిక్స్ ఓన్లీ హ్యాండ్లూమ్లోనే అవుతాయండి.
అంతే.
నేను అదే చెప్తా ఎప్పుడైనా సరే. అంటే by birth from farmer family కాబట్టి అగ్రికల్చర్ ఫార్మింగ్ అంటే ఇంకా అది ఆరో ప్రాణం అని చెప్పాలి. అడిషనల్గా ఇది బై ప్యాషన్, ఇదైతే ఇంకా ఇష్టం.
చాలా కష్టపడుతుందండి అమ్మాయి, నాకు తెలుసు.
ఇది
ఇది కూడా చాలా
బ్లష్ పింక్ అండి, పౌడర్ పింక్, పాండ్స్ పింక్ అంటాం కదా, ఆ పింక్.
చక్కగా అది వీవింగ్ చూడండి ఎంత బాగుందో. నెక్ స్టైల్ కూడా ఇచ్చేసారు. ఇంత ఉంది కదా మళ్ళీ రేట్ ఎక్కువ అని ఏం లేదు, ఏదైనా ఒకటే ధర. తర్వాత మీరు బాటమ్ సెట్ చేసి స్టిచ్ చేసి ఇచ్చేయమంటే తను ఆ సర్వీస్ కూడా మీకు ఇస్తుంది. ముఖ్యంగా దూరంగా ఉన్న వారికి నేను మీకు హెల్ప్ చేయదలుచుకున్నాను.
డబుల్ ప్యారెట్ అండి. మీకు ఎవరికైనా ఇది కంచిలో ఈ డబుల్ ప్యారెట్ ఏమంటారో తెలిస్తే కింద కామెంట్ చేయండి. నాగశ్రీ గారి వీడియోలో కంచిలో ఈ డబుల్ ప్యారెట్ కి ఒక పేరు ఉంటుంది, ఎస్పెషల్లీ కంచి వీవింగ్ లో ఈ డబుల్ ప్యారెట్ కి.
ఖచ్చితంగా చేయండి,
నేను కూడా కామెంట్ పెడతా, తెలిస్తే పెట్టండి మీరు కూడా.
తప్పకుండా. ఎందుకంటే నాకైతే తెలియదు, సస్పెన్స్లో పెట్టింది, మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ ఇది కూడా చాలా మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. అలా వద్దు మాకు డార్క్ కావాలంటే డార్క్ ఉన్నాయండి. మీరు నమ్మరు కానీ కొంతమంది అయితే ఇదే డ్రెస్లో 5, 6, 10 అలా కూడా తీసుకున్నారండి.
లైట్ రామా.
సో మీరు ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
మీరు కోటాలు వేసుకునే వాళ్ళు ఒకళ్ళు, ఇవి వేసుకునే వాళ్ళు ఒకళ్ళు. నిజంగా అండి చాలా మంది జామదాని వేసుకునే వాళ్ళు అవే వేసుకుంటారండి, కంఫర్ట్ అలవాటు అయిపోద్ది.
అంతే, ఎందుకంటే దాంట్లో ఉన్న కంఫర్ట్ చెప్పడం మర్చాను. ఈ డ్రెస్ అని కాదు, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కోటా తీసుకున్నానండి, కాటన్ కోటా. మన వీడియోలో చూపించాను, సేమ్ రీల్ కూడా చేశాను. సేమ్ అదే నాకు చక్కగా స్టిచ్ చేసిందండి ఆ అమ్మాయి. ఎంత బాగుందో, ఇంకా నిజం చెప్పొద్దు, చాలా చిన్నగా కనిపించింది. ఇదేదో బాగుంది, కూడా బాగుందమ్మా, చాలా బాగుంది.
అదే
జామ్దాని వీవింగ్ ప్యూర్ వస్తాయండి. 3999లో ఎంత కలెక్షన్ ఉందో చూడండి. ఏదో అందులో 20 ఉండడం, ఆ 20లోనే మనం కొట్టుకు తీసుకోవడం అలా అవసరం లేదు. ఒక 100 ఉన్నాయి హాయిగా, 100 కూడా సరిపోవు నిజంగా మన సొంత పిల్లలకి. ఇంకా మీరు ఆలస్యం చేయకుండా మీకు నచ్చింది నచ్చింది తీసుకోండి. కలర్స్ కూడా చాలా బాగుంది, ఎంత బాగుంది కదా, గ్రేప్ కలర్ వచ్చింది.
గ్రేప్
అసలు ఇది బాగా ఇచ్చారు మంచిగా. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. ఇవి మాత్రమే కాదు, సరితా స్టూడియోస్లో ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని డ్రెస్సెస్ బాగుంటాయండి. ఒకసారి నేను అమెరికా నుంచి రాగానే ఫస్ట్ మనం టస్సర్ చూపించాం, ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో, అసలు ఎంత బాగున్నాయో డ్రెస్సెస్. నేను నెక్స్ట్ వీక్ మా అమ్మాయిని ప్రత్యేకించి అమెరికాకు పంపించాలి, డ్రెస్సులు షాపింగ్ ఉంది అందులో. అదొక చిన్న వీడియో చేసి తప్పకుండా డ్రెస్సులు చూపిద్దాం, ఎందుకంటే వాళ్ళు రావట్లేదు. నేను అమెరికాలోనే ఉంటే సరిపోయేది, వాళ్ళ షాపింగ్లే సరిపోతున్నాయి నాకు.
వచ్చిన దగ్గర నుంచి
వచ్చిన దగ్గర నుంచి.
గ్రీన్ అండి, మంచి ఫారెస్ట్ గ్రీన్.
పింక్ అయితే ఇంక మాటలు లేవండి, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, అంత బాగుంది. వీవింగ్ కూడా అమ్మాయి చక్కగా క్లీన్గా చెప్పింది కదా మీకు. సో మీరు అలా ప్యూర్లో ఉన్నాయి కాబట్టి మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, చక్కగా నచ్చింది నచ్చినట్టు తీసుకోవచ్చు. స్టిచ్చింగ్ అవైలబుల్ కూడా. నెక్స్ట్ మనం ఇదే ఫ్యాబ్రిక్లో ఖాదీకి నుంచి ఎప్పుడైనా సరే బెస్ట్ అనేది చూపిస్తానండి, షాపింగ్ ఈజీ అవ్వడం కోసం, మీ అందరి కోసం నేను తిరుగుతూ. నెక్స్ట్ ఏంటంటే నేను రమ్యని చూస్ చేసుకోవడానికి గల కారణం ఏంటి అంటే, ఇప్పుడని కాదు, ఈ ఫ్యాబ్రిక్ సంబంధించి తనకు చాలా అవగాహన ఉంది. ఇవన్నీ కూడా డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి నాతో ఒకటే మాట అంది అమ్మాయి, ఎంత తగ్గితే అంతకు మనం ఇద్దామండి అంది. తనకు వచ్చిన ధరలో అంటే బయట మార్కెట్ రేట్ కంటే కూడా మనం ఇంకా రీజనబుల్గా ఇవ్వడానికి ట్రై చేద్దామని అంది. నిజంగా అవి చాలా బాగా ఇచ్చావు, బాగుంది. 3999లో ఉందండి, మీరు ఇక్కడే కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. వీటి కోసం వెళ్ళినప్పుడు మరి ఇన్ని కలర్స్ ఎలా ఓపికగా సెలెక్ట్ చేసావు?
తిరిగానండి. ఇవి ఎస్పెషల్లీ విలేజెస్‌లో తిరిగాము. తిరిగితే దొరికాయి బానే.
ఈ ఎండల్లోనే
ఆహా! దొరికాయండి బానే. దొరికాయి.
చాలా బాగున్నాయి, భలే అనిపిస్తుంది కదా అక్కడ మగ్గాలు.
అంటే చాలా, చాలా బావుంటదండి. ఎంత నిజంగా మనం చెప్తే అలవటం అలవడమే. అలా అని చెప్పి తిరిగినప్పుడు మనకేదో కొత్త విషయం తెలుస్తది.
తెలుస్తుంది. ప్లస్ ఇంకొకటి కూడా ఏంటంటే ఇవి కలర్ కాంబినేషన్స్ మనల్ని అలా కూర్చోబెట్టేస్తాయి అంతే.
ఒక కొత్త అవును.
నిజంగా ఇలా చూస్తుంటే నాకు ఇది బాగుందండి. ఇప్పుడు మనం మిడిల్ ఏజ్ వాళ్ళం కూడా చక్కగా పిల్లల దగ్గరికి వెళ్ళి ఒకవేళ డ్రెస్ కావాలి, డ్రెస్సెస్ వేసుకునే అలవాటు ఉన్నవారు ఈ ఫ్యాబ్రిక్కి వెళ్ళచ్చు. పోనీ అది మనకి కొంచెం మస్లిన్ మరి పలుచుకుంటే మేము కట్టలేమనుకున్న యంగ్ జనరేషన్ బాగుంటుంది, ఇది మనకి చాలా బాగుంటుంది.
ఒక్కటి చెప్తానండి. లెంత్ అసలు యాక్చువల్‌గా ఒక డ్రెస్ చేయటానికి వాళ్ళకి ఒక్క మనిషికి 20 రోజులు పడుతుందండి.
బా
ఖచ్చితంగా ఒక చున్నీ, ఒక టాపు వీవింగ్ అయ్యేసరికి 20 రోజులు పడుతుంది.
ఇదంతా మగ్గాల మీద కూర్చుని పాపం
20 రోజులకి మనం ఎంత ఇస్తున్నామనంటే నాకు ఇది 3995కో 4500కో నేను అమ్ముతున్నానంటే నాకు ఆ రేటుకైతే రాలేదు. నాకొచ్చింది. నేను కొంచెం లాభం వేసుకున్నా. అసలు వాళ్ళకి మనం ఎంత ఇస్తున్నాము అనే ఆలోచన వచ్చినప్పుడు నిజంగానే మనం ఇంత సంపాదిస్తున్నాం, ఈ లెవెల్‌కి వచ్చామండి. వాళ్ళు ఇంకా అదే ఇదిలో ఉండి అలా చెయ్యటం కూడా చదువుకునో లేకపోతే ఎవరు ఎదగొద్దని కాదండి.
అక్కడే ఉన్నారు.
కాకపోతే ఏదైనా ఒక వృత్తి అనేది ఒక వంశపారపర్యంగా వస్తున్న వృత్తి నిజంగా వాళ్ళు ప్యాషన్ లాగా ఉండి చెయ్యటం, ఈ అవేర్‌నెస్ వచ్చిన రోజులు నాకు నిజంగా చాలా వెళ్ళిన ప్రతిసారి నేను కొద్దిగా మైండ్‌లో అనిపిస్తానే ఉంటదండి ఇది ఖచ్చితంగా.
అవును అనిపిస్తుంది. ఎందుకంటే నేను కోటా నుంచి లోపల విలేజెస్లో ప్యూర్ జరీకోటా చీరలకు వెళ్ళినప్పుడు అక్కడ అంతా కూడా 50 years వాళ్ళే చేస్తున్నారు, లోపల వాళ్ళు చిన్న వయసు వాళ్ళు లేరు.
వెళ్ళారా? చేస్తున్నారు.
నేను ఎందుకని అడిగినప్పుడు ఈ కష్టం ఇంక చెయ్యం అని చెప్పి ఆటోలు గాను క్యాబ్ డ్రైవర్లు గాను కలకత్తా సిటీస్కి వెళ్ళిపోయారట వాళ్ళు, జైపూర్కి అది వెళ్ళిపోయారట, ఢిల్లీకి.
వెళ్ళిపోతున్నారండి. ఎవరి కాలం నిజంగానే సుఖానికి అలవాటు పడ్డాం కదా!
ఆ పెద్దవాళ్ళు మట్టుకే ఉన్నారు. నిజంగా ఇటువంటి కళ, ఇటువంటి నేతని రక్షించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉందండి. మీరు ఎన్నో ఫ్యాన్సీలు కొంటారు మిషన్ మీద తయారీవి, అది మాని ఒక్కొక్క హ్యాండ్లూమ్ కట్టడానికి ట్రై చేయండి. అది ఈఎంఐ దగ్గర కొంటారా, ఇంకోళ్ళ దగ్గర కొంటారా, ఎక్కడ కొంటారా అన్నది వదిలేసేయండి.
ఎగ్జాక్ట్‌లీ. అసలు అది నన్ ఆఫ్ the అది నిజంగా వదిలేయండి.
handloom. అలాగే కంచిపట్టు కూడా కనుమరుగైపోతుందండి, కొంతకాలానికి కంచిపట్టు కూడా ఉండదు. కానీ మనం ఎంత ఎంకరేజ్ చేస్తే అంత మన విలువ ఏంటంటే వస్త్రం చేనేత, చక్కగా దాన్ని ఎంకరేజ్ చేస్తూ వెళ్తే అందరికీ ఇంకా లైఫ్ అనేది ఉంటుందండి. సో చాలా చెప్పేసాం, ఇది నచ్చితే మాత్రం కొనుక్కోండి. <laughs> ఎంత ఉందమ్మా ఇది?
ఇదొచ్చి 4495 అండి.
4495
ఇది ఒక వార్పు వెఫ్ట్ వచ్చి ఖాదీ, దీనికి వచ్చేసరికి ఒకటి కాటన్ వస్తుంది, ఒకసారి ఒకటి ఖాదీ వస్తుంది, ఒకటి వచ్చి కోర వస్తుంది.
కూర చాలా బాగుందండి.
అందుకని ఏంటంటే మీకు కోర అంతలాగా కూడా కాదు, ఇంకొంచెం కంఫర్ట్ వస్తుంది ఇది.
ఇంకా కంఫర్ట్ వస్తుంది. ఇంకా కంఫర్ట్ ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే ప్యూర్ ఖాదీ వస్తుందండి. ప్యూర్ ఖాదీ తర్వాత అంటే రెండు రకాల ఫ్యాబ్రిక్ మిక్స్ అవుతుంది
ఇందులో చూస్తే మీకు కొద్దిగా ఇలాగా కొంచెం కోరాలో మీకు ఆ వైటిష్నెస్ రాదు, ఇందులో వస్తుంది.
ఇందులో వస్తుంది. కానీ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
495.
4495, 4495.
నాకు ఇది భలే నచ్చిందండి, నాకు భలే నచ్చింది అసలు తీసుకున్నప్పుడే హాయిగా ఉంది అసలు.
ఇది చాలా బాగుంది, ప్లెజెంట్గా హాయిగా ఉంది.
సహిత డిజైనర్ స్టూడియోలో మీకు చాలా మంచి ఉన్నాయండి. టస్సర్ ఒకటి, ఇటువంటి జామ్దాని ఒకటి. లాస్ట్ టైం మనం చూపించాం కదా చికెన్ కారీలో హెవీ పార్టీ వేర్.
ఇంకొకటి కూడా ఏంటంటే ఏదో యునిక్ కలెక్షన్ తెచ్చి పెట్టామని దాని మీద ప్రైస్ కూడా వేయలేదు నాగశ్రీ గారు. ఇవి ఒక 100 అమ్మామనుకోండి, ఇంకో 100 అమ్మొచ్చు కదా అనే ఫీలింగ్లో ఉన్నాం అంతే.
అంతే కదా. అవును, జనానికి ఇష్టం అనేది ఫ్యాబ్రిక్ నచ్చితే ఆటోమేటిక్గా మీరు వాళ్ళని సపోర్ట్ చేయొచ్చు.
మీరు లాస్ట్ వరకు ఆగండి, ఇంకో మంచి కలెక్షన్ ఉంది ఇందులో.
అది కూడా చూద్దాం. చాలా బాగుంది. ఇంత మంచి కలెక్షన్ చూపిస్తే వీడియో స్కిప్ చేస్తారా? భలేదానివే.
<laughs>
ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. నేను తీసుకుని డ్రెస్సు నేను ఆనందపడిపోవడం కాకుండా మీ అందరి కోసం మంచి కలెక్షన్ అండి. నిజంగా ఇప్పుడు టైం కూడా లేదు, సడన్గా ఉందని నేను వెంటనే అమ్మలో నువ్వు ఒకసారి పెట్టేయమ్మా మంచి వీడియో చేసేద్దాం అన్నాను. మీకు ఇందులో నచ్చింది నచ్చినట్టు బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది. మీకు మొత్తం బాటమ్ అన్నీ చూసి మీకు సెట్ చేసి పంపించమని అడిగితే తను పంపిస్తుంది. తన దగ్గర ఉన్న కలెక్షన్లో కొద్దిగా మాత్రమే మేము చూపిస్తున్నాము, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. నెక్స్ట్ మనం ఇందులో వేరే ఫ్యాబ్రిక్ చూద్దాం.
ఇది ప్యూర్ ఖాదీ అండి, ప్యూర్ ఖాదీ జామ్దాని.
మామూలుగా లేదు.
అసలు ఎంత అంటే అసలు లైక్ చెప్పాలంటే హాట్ ఐటమ్, అందుకే అన్న లాస్ట్ వరకు ఉండండి అని. ఇది చాలా దీని వీవింగ్ కూడా చూస్తే సూపర్ ఉంటుంది. ఇది కూడా అంతే, మీకు ప్రైస్ వచ్చేసరికి <laughs> మా ఫేవరెట్ అండి, మీ ఫేవరెట్ నా ఫేవరెట్.
మంచి ఎల్లో కలర్ పెట్టావు, చాలా బాగుంది. ఎంత బాగుందండి మొత్తం ఇది అంతా వీవింగ్ వస్తుందండి.
మొత్తం ఇలా చూస్తే డీటెయిల్గా మీకు తెలుస్తుందండి, మొత్తం హ్యాండ్లూమ్ వీవింగే. 4695 దీని ప్రైస్ వచ్చేసరికి.
అచ్చా, 4695. దుప్పట ఒకటి ఓపెన్ చేద్దాం, ఒక్కటి దుప్పట ఓపెన్ చేద్దాం.
మనం వీవింగ్ ప్రైస్ అంతా సేమ్ అండి. క్వాలిటీ అంటే లైక్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ వల్ల వచ్చే చేంజ్, అంటే వాళ్ళకి పడే ఇది ఉంటుంది కదండి, అలా.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ అండి, మామూలుగా లేవు అసలు డ్రెస్సులు. బాబా బాబా ఎంత బాగుందో చూడండి. దుప్పటా కూడా అసలు ఎంత బాగుందో. సో మీకు ఇంకొకటి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోద్దు, మీరు దూరంగా ఉన్నవారు ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు. అసలు మామూలు నెంబర్ 1 బోటిక్ అండి ఆమెది. ఒక బ్లౌజ్ నేను జరీకోటా చీర కట్టాను కదా, నేను వేరే వాళ్ళ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు స్టోర్ ఓపెనింగ్కి, ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే లుక్ కూడా చీరకు అందం వచ్చేసిందండి, అంత బాగా స్టిచ్ చేసింది. సో మిగిలిన వివరాలు మీరు అమ్మాయితో మాట్లాడుకోండి. ఇది డ్రెస్ ఏంటంటే బాటమ్ స్టిచ్చింగ్ కూడా మీరు దూరంగా ఉన్నవారు, నేను చెప్పేది ఏంటంటే కొంచెం వేరే దేశాల్లో దుబాయ్ కానీ అమెరికా కానీ మనకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మీరు ఏమి కాంప్రమైజ్
అసలు అదిరిపోయినాయి అండి. ఎస్పెషల్ మీ ఎవరికైనా మీకు ఆల్రెడీ అలవాటు అయిపోయిన బొట్టింగ్స్ ఉన్నాయి, మాకు ఫిట్టింగ్స్ బాగా వస్తాయి అంటే అసలు శుభ్రంగా వెళ్ళిపోండి, ఎందుకంటే ఫిట్టింగ్ ఇంపార్టెంట్ అసలు.
అక్కడ పంపించేమంటే పంపించేస్తారు మీరు అడ్రస్ ఇస్తే. ఇది కూడా ఎంత బాగుంది అసలు డిజైన్, చాలా బాగుంది.
చిక్కు కలర్ అండి, భలే ఉంది అసలు.
నెక్స్ట్ ఇది ఇంకా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ అండి, ప్లస్ జామ్దాని వీవింగ్, మామూలుగా లేదు అసలు.
రామ
ఆ ఫ్యాబ్రిక్ ముట్టుకుని చూసినప్పుడు తెలుస్తుందండి. నేను ఇంకా కొన్ని చెప్పాను రమ్యకి, నెక్స్ట్ టైం నాకు పొందూరు ఖాదీ ట్రై చేయమంటున్నాను, ఒకవేళ దొరికితే తప్పకుండా మీకు చూపిస్తాను
తప్పకుండా మీరు అడగడం మేము తేకపోవడమా, అసలు ఈ రెడ్ ఎవరు తీసుకుంటారో.
<laughs> కదా. మామూలుగా లేదు అసలు, ఇది ఎంత బాగుందో రెడ్, చాలా బాగుంది.
నెక్స్ట్ కలర్ ఇది కొంచెం కల్నేతలా వచ్చిందండి. మొత్తం మనకి జామ్దాని వీవింగ్. ఇంకా మాటలు లేవంతే, మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి.
అన్ని
ఫ్యాబ్రిక్ నేను చూసేసా, నా మీద నమ్మకం ఉంటే తీసేసుకోవచ్చు. ధర మీకు నచ్చితే ఇంకా సమస్య లేదు.
ధర ఈ ధరకి ఇంకెవరు ఇవ్వరండి.
ఎవరు చాలా తక్కువ ధరకి వచ్చినట్టేనండి. మీరు ఆల్రెడీ కొనుంటే మీకు అర్థమవుతుంది. చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ వచ్చిందండి. ఇది ప్యూర్ ఖాదీ వస్తుంది. ఒక సెకండ్దేమో కొంచెం రెండు ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయింది. ఫస్ట్ మనం మస్లిన్లో చూసాం, మూడు రకాలు చూపించాం మీకు.
నాగశ్రీ గారు ఊరికి ఇలా తీసి పెట్టండి చాలు. మంచి ప్యూర్ టస్సర్లు, ఇది కూడా మంచి హాట్ డీల్ లాగా.
ఓకే అమ్మా.
ఇవన్నీ సిల్క్ మార్క్ వచ్చి ప్యూర్ టస్సర్ సెమీ స్టిచ్డ్ అండి. 2 3 అంటే ఎక్కువ కాదు, జస్ట్ ఇలా అర్థమైపోద్ది.
అసలు డ్రెస్సుల్లో నేను సిల్క్
ఒకటి ఓపెన్ చేసామంటే pure tussar with silk mark. మనం చెప్పడం అంటే ఇది ప్యూర్ టస్సర్ ప్యూర్ టస్సర్ అని చెప్పకుండా
అసలు మామూలుగా మనం పెద్ద పెద్ద ఎక్కడైనా చూస్తామండి, మన నార్మల్ షాప్స్లో ఎక్కడా కూడా దొరకవు. విత్ సిల్క్ మార్క్ తోటి ప్యూర్ టస్సర్ అండి. అంటే సెట్ వైజ్గా వస్తాయా, ఎలా వస్తాయి ఇవి?
విత్ హ్యాండ్లూమ్ దుప్పట్టా. ఇందులో ఒక ఎక్కువ కాదండి, వెరీ ఫ్యూ, ఆల్మోస్ట్ సెట్స్ అనే చెప్పొచ్చు. ఇవి ఓ 4-5 టాప్స్ ఉన్నాయి, 2995. ఇలా dupatta with top semi stitched వచ్చి 3995.
3 తక్కువలోనే ఉన్నాయి, చాలా బాగున్నాయండి.
ప్యూర్ దేశీ టస్సర్. దానికి మళ్ళీ కలర్స్ కూడా మనకి న్యాచురల్ కలర్స్, అన్నీ కూడా న్యాచురల్ కలర్స్.
అచ్చా, ఓ న్యాచురల్ కలర్స్ తోటి pure tussar plus with silk mark ఉన్నాయండి.
ఇదిగోండి, అన్నిటికీ మంచి సిల్క్ మార్కు, నీట్ ఫినిషింగ్, నెక్లు కానివ్వండి ఏదైనా నీట్ ఫినిషింగ్ అలాగొచ్చినాయి.
చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు ఒకవేళ వీడియో కాల్లో చూసుకుంటానన్నా చూపిస్తారండి, అలా చూసుకోవచ్చు. దుప్పటాతో ఉన్న ప్యూర్ టస్సర్ది అయితే కనుక మీకు 3999.
9
ఓన్లీ టాప్ వరకు, ఇది ఒకసారి ఓపెన్ చేయమా, టాప్ వరకు ఉన్నదైతే మీకు 299
మీకు ప్రాణానికి హాయిగా ఉంటుందండి, అంత బ్రీతబుల్ ఇది.
కదా. అసలు టస్సర్ చీర ఎంత బాగుంటుందో దాన్ని మించింది, కానీ ఎంత బాగుందో.
మంచి ఇది వచ్చి సెమీ స్టిచ్డ్ అండి.
సైజెస్ మనకు అన్నీ దొరుకుతాయి.
మీకు మీడియం నుంచి స్మాల్ కూడా,
అచ్చా ఓకే, ఆహా, సెమీ స్టిచ్డ్ కాబట్టి మనకు కావాల్సి వచ్చినట్టు మనం చేయించుకోవచ్చు.
మీడియం నుంచి నాకు తెలిసి ఇది అప్ టు 2XL వరకు పర్ఫెక్ట్గా వస్తుందండి.
2XL వరకు వస్తుంది.
3XL అయితే కొద్దిగా కష్టం అని నేను అనుకుంటున్నా.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి, చాలా బాగుంది. 2000 ట్రిపుల్ సారీ దుప్పటితో ఉన్నదేమో 3995.
3995, 995.
చాలా బాగుంది. దుప్పటా కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది.
దుపట్టా కూడా హ్యాండ్ బ్రష్ పెయింట్ వస్తుందండి.
టస్సర్లు అయితే చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓన్లీ టాప్ కావాలన్నా కూడా
ఓన్లీ టాప్ అంటే ఇలా వస్తుందండి, అది కూడా సెమీ స్టిచ్డే. ఇది చూడండి, ఇంత మంచి మెటీరియల్, ఇంత పెద్ద మెటీరియల్ ఇట్లా ఇచ్చారు.
చాలా బాగుంది.
ప్యూర్లో కూడా ఏం కాంప్రమైజ్ అవ్వాల, మెటీరియల్ తగ్గించేయడానికి మంచిగా ఎంత ఇచ్చారంటే మనం స్టిచ్ చేయించుకోవచ్చు సైజుని బట్టి.
చాలా బాగుంది మనకి. అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అంటే విత్ సిల్క్ మార్క్ ఉంది. ఇంక మీరు చూసుకోక్కర్లా, ఫ్యాబ్రిక్ కూడా నేను చూస్తున్నా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసినప్పుడు అడగండి.
ఇవన్నీ కూడా న్యాచురల్ కలర్స్ అండి, దేశీ టస్సర్.
దేశీ టస్సర్. అచ్చా అచ్చా, Pure handloom tussar dresses నుంచి మొదలు పెడితే చికెన్ కర్రీ డ్రెస్సెస్ ఉన్నాయి, డైలీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి. రాజస్థాన్ కాటన్లో అయితే మామూలుగా లేవండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను అవన్నీ ఒకసారి షాపింగ్ చేయాలి తప్పకుండా. నేను మీకు
ఎవరైనా మంచి కాటన్ లవర్స్ ఉంటే రండి సహితకి.
అంతే. ఇంకొకటి కూడా ఏంటంటే నేను రెగ్యులర్ శారీస్లో మునిగి తేలుతాను, రాలేను కాబట్టి తను ఇచ్చేస్తుంది. నేను వీక్ ఒకటి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మాకు కూడా కొత్త కలెక్షన్ ఇవ్వండి, మీ ఛానల్లోనే పెట్టేసుకుంటే ఎలా, మా సబ్స్క్రైబర్లకు కూడా కావాలి, వాళ్ళు ఇస్తారు.
అయ్యో! తప్పకుండా. <laughs>
నాకు వీలైతే నేను వస్తానండి, నాకు కుదరకపోతే తను చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఎక్స్పీరియన్స్ తోటి ఉన్నాయి తనకి అన్నీ తెలుసు కాబట్టి ఆ వీడియో కూడా మీరు చూసుకోండి. మీకు అందులో ఏదైనా నచ్చేస్తే మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను స్టోర్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మరి ఈ కలెక్షన్ నచ్చితే కనుక మీరు మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. చాలా అయితే చాలా బాగున్నాయి. ఇలా ప్యూర్ వెరైటీ వచ్చినప్పుడు మాత్రం నేనే వీడియో చేసి మీకు అందిస్తాను. Thank you Ramya, thank you so much.
Thank you so much Nagasree.